సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఎంఈఓ వన్ రాష్ట్ర అధ్యక్షుడిగా సింహాచలం అయితే ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈయన ఎంఈఓలకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంఈఓ వన్, ఎంఈఓ టూలుగా మండలానికి ఇద్దరు ఎంఈఓలను నియమించింది. వీరికి వేరువేరుగా జాబ్ చార్టులను కూడా కేటాయించింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ఎంఈఓ వన్లు ఏపీ మండల విద్యాశాఖ అధికారులు వన్ పేరిట నూతన సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా సోమవారం సంఘం రాష్ట్ర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా కూడా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడిగా సామల సింహాచలం, పార్వతీపురం మన్యం జిల్లా అన్నమాట ఈయన. ప్రధాన కార్యదర్శిగా భూక్య రవినాయక్ అనంతపురం జిల్లా, గౌరవ అధ్యక్షులుగా పుల్లయ్య కడప జిల్లాకు సంబంధించి, వర్కింగ్ ప్రెసిడెంట్గా సిహెచ్ రవీంద్రబాబు విశాఖపట్నం, కోశాధికారిగా ఓబులేస్ అనమాట కడప, ఏడుగురు ఉపాధ్యక్షులు, ఆరుగురు కార్యదర్శులను కూడా ఎన్నుకున్నారు. ఎంఈఓ వన్ల సంక్షేమం, వృత్తిపరమైన సమస్యల పరిష్కారానికి సెల్ఫ్ డ్రాయింగ్ పవర్స్ సాధించేందుకు కూడా కృషి చేస్తామని అధ్యక్షుడు సామల సింహాచలం అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అధ్యక్షుడిగా ఈయనైతే ఎన్నుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.